నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిజంగా కూడా కొన్ని కొన్ని వీడియోస్ చూసినప్పుడు ఆ వీడియోస్ గురించి మాట్లాడాలి అంటే చాలా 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 సంతోషంగా ఉంటుంది. అలాగే నేను ఇలానే చూస్తున్నప్పుడు రిధంలో ఒక వీడియో చూశాను. చూసినప్పుడు నేను ఎప్పుడెప్పుడు హెల్త్ నుంచి గెట్ ఆన్ అవుతానా, ఈ వీడియో చేయాలని అంత ఆతృతగా ఎదురు చూశాను. ఎందుకో తెలుసా? భారతదేశంలో నేను ఒక ముస్లింని అని చెప్పుకోవడానికి గర్వంగా చెప్పుకుంటాడు, నేను ఒక క్రిస్టియన్ని అని గర్వంగా చెప్పుకుంటాడు, నేను ఒక సిక్కుని అని గర్వంగా చెప్పుకుంటాడు, నేను ఒక జైన్ని అని గర్వంగా చెప్పుకుంటాడు. కానీ గర్వంగా చెప్పుకోవడానికి భయపడేది ఎవరైనా ఉన్నారు అంటే హిందువులే. నేను హిందువుని అని గట్టిగా చెప్పుకోవడానికి కూడా భయపడుతూ ఉంటాడు. అలాంటిది ఇక నుంచి భయపడాల్సిన అవసరం లేదు, నేను హిందువునని గర్వంగా చెప్పండి అంటూ నాకు కనిపించిన వీడియో చాలా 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 ఆనందాన్ని ఇచ్చింది. ఆ వీడియో ఎక్కడిది ఏంటిది అని తెలుసుకునే ముందు ఒకసారి వీడియో చూసేయండి. ఇది ఐఏఎన్ఎస్ వైర్ సర్వీస్ వాళ్ళది, రిధంలో వచ్చింది. చూపించడం కోసం దీన్ని ప్లే చేస్తున్నా. ప్రతి చోట కూడా నేను హిందువును, గర్వ్ సే కహో హమ్ హిందూ హై, గర్వంగా చెప్పండి నేను హిందువునని అనే పోస్టర్లను అంటిస్తున్నారు. చాలా క్లియర్గా కనిపిస్తోంది కదా. ఇది ఎక్కడ జరిగింది అంటే ఢిల్లీ శివారు మండోలి చుంగే ప్రాంతంలో. ఈ ప్రాంతం యొక్క విశిష్టత ఏంటంటే మనకు తెలుసు, దేశవ్యాప్తంగా కూడా కన్వర్ యాత్రలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతం నుంచి కూడా కన్వర్ యాత్ర మార్గంలో ఉంది. సో కన్వర్ యాత్రలో హిందూలకు సంబంధించిన ఫుడ్ స్టాల్స్, హిందువులనే కాదు ఎవరి ఫుడ్ స్టాల్స్ అయినా అక్కడ పేర్లు పెట్టాలి, వాళ్ళ పేర్లు ఏంటి అనేది పెట్టాలి, అవి దాని ఓనర్ ఎవరనేది పెట్టాలి. ఎందుకంటే ఆ ఆచార వ్యవహారాలకు ఎలాంటి ఆటంకం కలగకూడదు కాబట్టి. ఈ నేపథ్యంలో అక్కడ ప్రతి హిందూ వ్యాపార సముదాయం మీద కూడా స్టిక్కర్లు అంటించారు. ఏమని? హిందువులమని గర్వంగా చెప్పండి, గర్వంగా చెప్పాలి, చెప్పాల్సిన టైం వచ్చింది అని. ఎవరు చేశారో తెలుసా? ఇది విశ్వ హిందూ పరిషత్. అన్నా మస్తు నచ్చింది ఇది. కన్వర్ యాత్ర ఏందన్నా, ప్రతి ఇంటి ముందు భారతదేశంలో హిందువుల ఇంటి ముందు స్టిక్కర్లు పెట్టేయండి. బయటకు వచ్చి నువ్వెవడు అని అడిగితే, ఎవడైనా బయట నుంచి వచ్చి నువ్వెవడు అని అడిగితే నేను హిందూని అని భయపడకుండా గర్వంగా చెప్పండి అని ప్రతి ఇంటి ముందు స్టిక్కర్లు వేయండి అన్న. నేను చెప్తున్నా, గర్వంగా చెప్పండి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? సమయం ఆసన్నమైంది. హిందూ దేవాలయాలను ప్రభ ప్రభుత్వ కబంధ హస్తాలలో నుంచి విడిపించాలి అని ఒక పక్క నుంచి విహెచ్పి ఆందోళన చేయడానికి సిద్ధమవడంతో పాటు హిందూని అని గర్వంగా కూడా చెప్పండి అని అంటోంది. ఇవి రెండు మనం గర్వపడాల్సిన అంశాలు. సో విశ్వ హిందూ పరిషత్కి ఈ నిర్ణయం తీసుకొని అడుగులు ముందుకేస్తూ హిందువునని గర్వంగా చెప్పండి అని ప్రతి హిందువును తట్టిలేపినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అంతే గర్వంగా నేను హిందువుని అని చెప్పడం మొదలు పెట్టండి.
పెడతారు అని ఆశిస్తున్నాం. హిందూ హిందూ భాయి భాయి వ్యాపారంలో కానీ, వాణిజ్యంలో కానీ, ఆనందంలో కానీ, అడుగులు వేసే సమయంలో కానీ హిందూతోనే కలిసి నడుద్దాం, హిందువులకు సహాయంగా నిలుద్దాం, హిందువులమని గర్వంగా చెప్పుకుందాం. ప్రతి ఒక్కరిలో ఆ మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీ అభిప్రాయం ఏంటి? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మరి ఈ రోజు నుంచి హిందూని అని గర్వంగా చెప్పుకుంటారా, లేక ఇంకా భయపడుతూనే బ్రతుకుతారా? అసలు భయపడడానికి కారణం ఏంటి? అది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్, ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ R voice కుటుంబాన్ని పెంచడంతో పాటు వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఇంకా R voice ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, jaisriram.